మీకు కానాగంతలంటే ఏంటివో ఎరికేనా? మీరు ఎప్పుడైనా సముద్రం చేపల పులుసు తిన్నారా? మా ఇంట్లో ఫస్ట్ టైం సముద్రం చేపలతోని పులుసు చేసిండ్రు. అమ్మ తోడు మస్తు కమ్మగైంది. మా ఊరు వాగుల బుడ్డ వరకలు పట్టుకొస్తే మా నాయనమ్మ చింతపండు రోట్లేసి నూరి రంజుగా పులుసు పెడుతుండే వెనకటి దినంలా. గది యాదికొచ్చింది తింటుంటే. గీ కానాగంతల స్పెషాలిటీ ఏంటంటే గిండ్ల ఒకటే ముళ్ళుంటది, తిననికే మస్తు అల్కా ఉంటది. గీ కానాగంతలు కిలో రెండు వందల అరవై రూపాయలు, సాఫ్ చేయడానికి ముప్పై రూపాయలు తీసుకున్నారు. మియాపూర్ మంగళవారం సంతలో కొనుక్కొచ్చిన. అమ్మ పొయ్యి మీద ఉల్లిగడ్డలు ఒట్టి కుడకలు కాల్చి మసాలా లేంచి చింతపండు పులుసు గుమ్మరిచ్చి శాప ముక్కలేసి సలసల మరిగిచ్చి కానాగంతల పులుసుకు కమ్మటి పానం పోసింది. రాగి రొట్టెల్ని రప్ప రప్ప సుంచేసి మీదికెళ్లి చేపల పులుసు వేసి నానబెట్టి ఒక్కొక్క రొట్టె ముక్క తింటుంటే సముద్రం చేప ముక్కల ఫ్లేవర్ పులుసులకు దండిగా దిగింది. ఓయబ్బో, చిన్నప్పటి సంది మస్తుగా చేపల పులుసులని పుష్టిగా తిన్నా, కానీ సముద్రం చేపల రుచి అలాగున్నది, అదిరిపోయింది. చేపల కూర సద్ది వడ్డంగా తింటే కమ్మగా ఉంటదంటారు, కానీ సముద్రం చేపల పులుసు ఉడుకుడుకుది ఊదుకుంటా తిన్నా యమకమ్మగా ఉంది. కానాగంతల పులుసు ఎట్లా చేసుకోవాలో ఎరికేనా? ఓర్ని తెలియదా? అయితే ఛానల్ పేరు కింద ఫుల్ వీడియో లింక్ పెట్టినా పొయ్యో లుక్ అయ్యి అమ్మ అన్ని వివరంగా చెప్పింది.
चलो फिर मिलेंगे, बाय।